ఉన్నప్పుడు కరుణాపురంలో ఒక పెద్ద దేవాలయాన్ని చూశాను. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు కనులకు కనుల పండుగ కనిపించింది క్రీస్తు జ్యోతి నూతన దేవాలయం. దాని యొక్క చరిత్రను అక్కడున్న వారితో తెలుసుకున్నాను. పాస్టర్ పాల్సన్ రాజు గారికి దర్శనంలో ఒక దేవాలయం కనిపించింది. అంటే దేవుడు తనను ఒక నూతన దేవాలయం నిర్మించాలని కోరుకుంటున్నాడా అని తన తోటి పాస్టర్స్ తోటి, సంఘంతో తనకొచ్చిన దర్శనం గురించి ఆయన తెలిపాడు. కనుక 2016 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా కరుణాపురంలో 11 ఎకరాల స్థలములో క్రీస్తు జ్యోతి నూతన దేవాలయానికి పునాది రాయి వేశారు పాస్టర్ పాల్సన్ రాజు గారు. దీని యొక్క ప్రత్యేకతలు, ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు, 40,000 మంది ఒకేసారి దేవాలయంలో కూర్చొని ప్రార్థన చేసుకో అవకాశం ఉంది ఈ క్రీస్తు జ్యోతి దేవాలయంలో. భక్తులకు, యాత్రికులకు చాలా చూడముచ్చటగా, ప్రార్థనకరంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ దేవాలయం ముఖ్యంగా అద్భుతాలు, స్వస్థతలు, విశ్వాసాన్ని ప్రోత్సహించడం కోసం నిర్మించబడింది. ఈ దేవాలయం నిర్మాణం 7 సంవత్సరాలు పట్టింది. మే 4వ తారీఖు 2023 సంవత్సరంలో నూతన దేవాలయ ప్రతిష్ట జరిగింది. వివిధ దేశాల నుండి, భారతదేశం నుండి, రాష్ట్రాల నుండి మరియు లోకల్ వరంగల్ ప్రాంతంలో ఉన్నటువంటి పాస్టర్స్ చేత ఈ నూతన దేవాలయం ప్రతిష్ఠించడం జరిగింది. కనుక వీలున్న వాళ్ళు, సమయం ఉన్నవాళ్ళు వరంగల్ వెళ్ళినట్లయితే, ఆ ప్రాంతం గుండా వెళ్తున్నట్లయితే క్రీస్తు జ్యోతి నూతన దేవాలయాన్ని సందర్శించండి. వీలైతే ప్రార్థన చేయండి, ప్రోత్సహించండి. దేవుడు అద్భుతంగా పాస్టర్ పాల్సన్ రాజు గారి చేత ఈ దేవాలయాన్ని నిర్మింపచేశారు. ఒక్కొక్క ప్రాంతం ఎంట్రన్స్ కానీ, మార్బల్స్ కానీ అన్నీ కూడా అద్భుతంగా వివిధ దేశాల నుంచి తీసుకొని వచ్చి ఏర్పాటు చేయటం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా స్టార్ కూడా పైన ఆకాశం నుండి కిందకు చూస్తే ఒక నక్షత్రం మనకి ఆ గ్రౌండ్ ఫ్లోర్ పైన కనిపిస్తూ ఉంది. చూడటానికి చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఆ యొక్క స్టార్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో పైన కింద. ఎంట్రన్స్ కూడా వెరీ సింపుల్గా క్రీస్తు ప్రభు the light of the world అని చక్కగా నిర్మించబడ్డది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా బాల్కనీలో భక్తులు కూర్చొని ప్రార్థన చేసుకునే విధంగా నిర్మించడం జరిగింది. సౌండ్ ప్రూఫ్ అంతా కూడా ఇక్కడ రీసౌండ్ రాకుండా ప్రార్థన చేసేటప్పుడు అద్భుతంగా నిర్మించడం జరిగింది. స్టేజ్ పైన కూడా వెరీ సింపుల్గా, చాలా సింపుల్గా అద్భుతంగా నిర్మించడం జరిగింది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది భక్తులు వచ్చి ఆ కుటుంబం కూర్చొని చక్కగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అక్కడ కొంతమంది పాస్టర్స్, పాస్టమ్మ గారు కూడా ఉన్నారు. భక్తులు వచ్చినప్పుడు వారి అనుకూల సమయాన్ని బట్టి వారి కోసం ప్రార్థిస్తూ ఉన్నారు, వాక్యాన్ని కూడా బోధిస్తూ ఉన్నారు. చూడండి ఈ స్టార్ ఎంత అద్భుతంగా ఉందో. ముఖ్యంగా నాకు నచ్చింది మార్బల్స్, ఇతర దేశం నుంచి తీసుకొచ్చారంట. చాలా అద్భుతంగా, చాలా చాలా అద్భుతంగా ఆర్కిటెక్చర్ ఉంది. సో దేవుడు అత్యధికంగా దీవించబడటానికి అందమైన 10 కాలాలు ఉన్నటువంటి సుందరమైన దేవాలయాన్ని నిర్మించడం మంచిది. ఇది తూతు మంత్రంగా కాకుండా దేవుడు స్తుతించబడే విధంగా, భక్తులు ఆకర్షించబడే విధంగా అద్భుతంగా దేవాలయాన్ని ఎప్పుడు కూడా సుందరంగా నిర్మించటం ప్రయత్నం చేయాలి. ఇది క్రీస్తు జ్యోతి నూతన దేవాలయం, కరుణాపురంలో ఉన్నటువంటి ప్రాంతం. ఎంట్రన్స్ నాకు బాగా నచ్చింది, అసలు చాలా అద్భుతంగా ఉంది ఎంట్రన్స్. ఒక రాజభవనంలో ప్రవేశిస్తున్నట్లుగా, క్రీస్తు రాజు యొక్క రాజరిక భవనంలో మనం ప్రవేశిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఆ ఎంట్రన్స్లో కూడా అద్భుతంగా ఉంది. చూడండి మార్బల్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ యేసుప్రభు చేసిన కొన్ని అద్భుతాలను చూపిస్తూ ఇక్కడ అందమైనటువంటి చెట్టును మరియు ఆయన అద్భుతాలను డిపిక్ట్ చేస్తూ చక్కగా చేపట్టడం జరిగింది. మన పార్లమెంటును తలపిస్తున్నట్లుగా ఎంట్రన్స్లో కూడా పిల్లర్స్ అందంగా సుందరంగా నిర్మించబడ్డది. ఈ పిల్లర్ చూడండి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారు. ఎంట్రన్స్లో ఉంటుంది ఈ పిల్లరు, చూడటానికి అద్భుతంగా ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంది. సో బ్యూటిఫుల్ పిల్లర్, డిజైన్ బాగా నచ్చింది, ఆ కలర్ కాంబినేషన్ కూడా బాగా నచ్చింది. ఇది కూడా ఎంట్రన్స్లో ఉన్నాయి. సో పిల్లర్ అద్భుతంగా సో నాకు బాగా నచ్చింది అసలు, అద్భుతంగా నిర్మించారు ఆర్కిటెక్చర్గా. ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. పైన చూడండి, ఇది కూడా ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆర్కిటెక్చర్. ఇది ఎంట్రన్స్లో పైన రూఫ్ అని ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇది మెయిన్. ఇక్కడ 4 ఇట్లాంటి గోపురాలు నిర్మించారు. గోపురాలకు ఒక్కో దానికి ఒక్కో పేరు పెట్టారు. సెయింట్ పీటర్స్ అని, సెయింట్ పాల్స్ అని ఇట్లా. సో క్రీస్తు భగవానుడు కానాపల్లి విందులో చేసిన అద్భుతానికి సాక్షిగా ఆ పాత్రలు. పైన అద్భుతంగా ఉందో చూడండి.